Hi friends, welcome to Bhoomitalli Properties. Hyderabad real estate మార్కెట్లో మీ dream home కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ రోజు మేం మీకు ఒక అద్భుతమైన ప్రాపర్టీని చూపించబోతున్నాం. ఈ ప్రాపర్టీ మీకు ఎఫోర్డబుల్ ప్రైస్లో మంచి లొకేషన్ మరియు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ కి పర్ఫెక్ట్ చాయిస్. ప్రాపర్టీ డీటెయిల్స్ లోకి వెళితే, ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి మేడ్చల్ మల్కాజిగిరి డిస్ట్రిక్ట్లోని రామకృష్ణ నగర్ కాలనీ, కుందన్పల్లిలో ఉంది. మీరు చూస్తున్నది ఒక అందమైన two B H K independent house, west facing property. One fifty square yards లో కన్స్ట్రక్ట్ చేశారు. Thirty feet C C road connectivity ఉంది. సో విజిటర్ పార్కింగ్ కి ఏమీ ప్రాబ్లం ఉండదు. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. అంటే భవిష్యత్తులో మీరు ఈ ప్రాపర్టీపై మరో ఫ్లోర్ ని సులభంగా నిర్మించుకోవచ్చు. House ఎలివేషన్ సింపుల్ గా బాగుంది. మెయిన్ గేట్ నుంచి లోపలికి వెళితే ఇది స్పేషియస్ పార్కింగ్ ఏరియా. వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ ఇచ్చారు. మెయిన్ గేట్ దగ్గరే టెర్రస్ పైకి వెళ్లడానికి స్టెప్స్ ఉన్నాయి. ఫ్లోర్ అంతా టైల్స్ ని యూజ్ చేశారు. ఇది హాల్ ఏరియా. టీవీ సెట్ పెట్టుకోవడానికి షెల్ఫ్ ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఇంకొంచెం ముందుకు వెళితే సైడ్ స్పేసింగ్ లోకి వెళ్లడానికి డోర్ ఉంది. ఇది పూజా రూమ్. ఇది kitchen area. Open shelves provide చేశారు. వాటర్ ఫెసిలిటీ కోసం బోర్ ప్లస్ సంప్ ఉండటం వల్ల twenty four by seven water ఉంటుంది. అండర్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. కిచెన్ నుంచి బయటికొస్తే దీనిని డైనింగ్ ఏరియాగా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ సైడ్ స్పేసింగ్ లో సంప్ అండ్ బోర్ కనెక్షన్ ఉండటం మీరు గమనిస్తారు. ఈ ప్రాపర్టీ ఎవరికి సూటబుల్ అవుతుంది అంటే స్మాల్ ఫ్యామిలీ లేదా ఫస్ట్ టైం ఇల్లు కొనాలనుకునే వారికి పర్ఫెక్ట్ చాయిస్. మనం హాల్లోకి రాగానే లెఫ్ట్ సైడ్ లో టూ బెడ్రూమ్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఓపెన్ షెల్ఫ్స్ ఉన్నాయి. ఈ బెడ్రూమ్ కి ఎదురుగానే సెకండ్ బెడ్రూమ్ ఉంది. ఈ రూమ్ స్పేషియస్ గా ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. కామన్ బాత్రూమ్ హాల్లోనే ఉంది. ఇప్పుడు మనం మెయిన్ గేట్ దగ్గరికి వెళ్దాం. ఈ స్టెప్స్ ద్వారా టెర్రస్ పైకి వెళ్దాం. ఈ టెర్రస్ చాలా స్పేషియస్ గా ఉంది. ట్యాంక్ పెట్టుకోవడానికి వీలుగా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి మనం చుట్టూ ఉన్న రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ ని చూడవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఈ two B H K home tour. Location పరంగా చూసుకుంటే ఈ ప్రాపర్టీ ప్రశాంతమైన మరియు బాగా అభివృద్ధి చెందిన రామకృష్ణ నగర్ కాలనీ, కుందన్పల్లిలో ఉంది. ఈ ప్రాపర్టీ ల్యాండ్ మార్క్స్ పరంగా చూసుకుంటే ప్రాపర్టీ నుంచి రాంపల్లి ఎక్స్ రోడ్ కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది అన్ని ప్రాంతాలకు మిమ్మల్ని కలుపుతుంది. ఈ ఇంటి పక్కనే గవర్నమెంట్ హాస్టల్ ఒక ప్రముఖ ల్యాండ్ మార్క్ గా ఉండటం వలన ఎవరైనా ఈ లొకేషన్ కి సులభంగా చేరుకోవచ్చు. ఇప్పుడు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ఈ అద్భుతమైన ఇంటి ధర కేవలం ఎనభై లక్షలు. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. ఇంకా మంచి విషయం ఏమిటంటే దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది. మధ్యతరగతి కుటుంబాలకు మరియు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలని చూస్తున్న ఎన్ఆర్ఐస్ కి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ ప్రాపర్టీ గ్రామ పంచాయత్ అప్రూవ్డ్ లేఅవుట్ మరియు ఎల్ఆర్ఎస్ కూడా చెల్లించబడింది. కాబట్టి చట్టపరమైన సమస్యలు ఉండవు. ఇంకా రాంపల్లి చుట్టూ జరుగుతున్న వేగవంతమైన అభివృద్ధి కారణంగా మీ పెట్టుబడి కేవలం ఈ రోజు కోసం కాదు, ఒక సురక్షితమైన భవిష్యత్తు కోసం.
రాబోయే సంవత్సరాల్లో మీ పెట్టుబడి భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇంకెందుకు ఆలస్యం? సైట్ విజిట్ లేదా ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. bhoomitalli యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ ప్రాపర్టీ అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి నోటిఫికేషన్ బెల్ను నొక్కండి. Thank you and see you in the next video.